హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నేను కమ్మలు తయారు చేస్తున్నానండి. అవి ఏ విధంగా తయారు చేస్తున్నానో చూడండి. నేను ఇక్కడ OHP sheet తీసుకున్నాను. కమ్మలకు సరిపడు కట్ చేసి పెట్టుకున్నానండి OHP షీట్ని. పింక్ కలరు స్టోన్స్ అయితే తీసుకున్నానండి. సెరామిక్ వైట్ కలర్ కుందన్స్ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా గమ్ పెట్టేసి కుందన్స్ పెడుతున్నానండి. గమ్ అయితే నేను B7000 glue అయితే వాడుతున్నానండి దీనికైతే. ఇదైతేనే బాగా గట్టిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా కుందన్స్ అయితే పెట్టుకోవాలండి. ఒక ఫ్లవర్ టైపు. నేను ఇక్కడ 6 కుందన్స్ అయితే పెడుతున్నానండి. ఆల్రెడీ ఒకటి చేసి పెట్టాను ఫ్లవర్ది, అది కమ్మలది. ఇంకోటి అయితే నేను తయారు చేస్తున్నాను చూడండి. ఈ విధంగా కుందన్స్ అయితే పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే OHP sheet అండి ఇది. ఆ షీట్కి అయితే అతికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అతికించుకున్న తర్వాత నీట్గా పెట్టుకోవాలండి. ఇవైతే గమ్ అయితే అటు ఇటు కదులుతుంటాయి కుందన్స్ అయితే. పెట్టేసి ఆరిన తర్వాత మళ్ళీ మధ్యలో మాత్రం పింక్ కలర్ స్టోన్ పెడుతున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే స్టోన్ పెట్టుకోవాలి. వైట్కి పింక్ అయితే చాలా బాగుంటుందని ఈ విధంగా పెట్టానండి. స్టోన్ అయితే మీరు వేరే ఏదైనా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. కమ్మలు అయితే చాలా బాగున్నాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. మీరు ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆరిన తర్వాత ఈ ఫ్లవర్ని అయితే మనము ఈ కుందన్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి నీట్గా. చాలా అంటే చాలా నీట్గా కట్ చేసుకోవాలండి. మనకి OHP sheet అనేది కవర్ ఏం కనిపించకుండా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా కట్ చేస్తున్నాను అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండు కమ్మలది అయితే మాత్రం మొత్తం కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఎలా ఉన్నాయో చూడండి. ఇప్పుడైతే నేను దీనికైతే నేను ఏం చేస్తున్నాను అంటే మళ్ళీ B7000 glue అయితే పెడుతున్నానండి. వెనుక భాగము కట్ చేసి పెట్టుకుంటాం కదా, దానికి వెనుక భాగం అయితే B7000 glue పెడుతున్నానండి. పెట్టేసి నేను కమ్మకు వెనుక భాగంలో ఉంటుంది కదండి, అది పెడుతున్నాను. ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలండి. కరెక్ట్ ఎక్కడ పెట్టాలో అక్కడ చూసి పెట్టుకోవాలి. దీన్ని కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలండి. కమ్మలు అయితే చాలా బాగున్నాయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఆరబెట్టుకోవాలి.
చూడండి, నేను ఇంకా వేరే మోడల్ కూడా తయారు చేస్తానండి. సేమ్ అలాగే అలాంటి కమ్మలే OHP sheet మీదనే ఇవి పెట్టాను. కుందన్స్ పెట్టేసి నేను స్టోన్లెస్ చైన్ అయితే పెట్టానండి. ఇవి కూడా నేను తయారు చేశానండి చూద్దామని. సేమ్ దీనికి కూడా నేను B7000 glue పెట్టేసి పెట్టుకోవాలండి. చూడండి, ఇది కూడా ఎలా పెడుతున్నాను. ఈ విధంగా పెట్టుకోవాలండి నీట్గా. ఇవి కూడా ఆరబెట్టుకోవాలి పెట్టుకున్న తర్వాత. ఇవి కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలండి. చూడండి, ఇవి కరెక్ట్ పొజిషన్లో చూసి పెట్టుకోవాలి నీట్గా. ఇవేమో వెనుక భాగం పెట్టుకోవాలనుకండి, ఇవి ప్లాస్టిక్వి. ఇదేమో వ్యాక్స్ షీట్ తీసుకున్నానండి. మనము కమ్మలకు వెనుక భాగం పెట్టుకోవాలి, అతికించుకోవాలి, నీట్గా ఉంటుంది. అవి కూడా ఊడిపోకుండా ఉంటుందండి పెట్టేస్తే. ఈ విధంగా నేను 4 కట్ చేసి పెట్టుకున్నాను కమ్మలకు, 2 జతలకు కలిపి. దీన్ని కూడా నేను B7000 glue అతికిస్తున్నానండి. ఇది పెట్టేసి మనం కమ్మలకు బ్యాక్ సైడ్ పెట్టుకోవాలి. ఇవి కూడా చూడండి నేను ఏ విధంగా పెడుతున్నాను అనేది. మనం పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ పెడితే ఎంత బాగుంటుందో చూడండి. ఈ విధంగా పెట్టుకోవాలి నీట్గా. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా కనిపిస్తుంది కదండి, అది మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి ఆరిన తర్వాత. మిగతా కమ్మలకు కూడా సేమ్ ఇలాగే పెట్టాలండి. ఆరిన తర్వాత చూడండి ఏ విధంగా కట్ చేయాలనేది. సేమ్ మనం కవర్ OHP sheet ఎలా కట్ చేసామో దీన్ని కూడా అలాగే కట్ చేసి పెట్టుకోవాలి. ఎంత నీట్గా కట్ చేసి పెడితే అంత బాగుంటుందండి కమ్మలు అయితే చూడడానికి, లేకపోతే మంచిగా కనిపించదు. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా మనం కమ్మలను అయితే తయారు చేసుకోవచ్చండి. మనకు నచ్చినట్టు, మనకు నచ్చే కలర్స్, మనకు మ్యాచింగ్ అయ్యేటట్టు ఏవైనా సరే కుందన్స్ పెట్టి ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి కమ్మలు అయితే. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ అయితే ప్లాస్టిక్ అయినా పెట్టుకోవచ్చు, వేరే ఇంకేమన్నా పెట్టుకోవచ్చు అండి. దీన్ని అయితే నేను దానికి షీట్కి అయితే పెడుతున్నాను చూడండి. కమ్మలు అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. నేను దీనికి బ్యాంగిల్స్ కూడా తయారు చేశానండి సెట్టుకు, అది కూడా వీడియో పెట్టాను చూడండి. షార్ట్లో కూడా అప్లోడ్ చేశానండి. ఆల్రెడీ నేను సెంటర్ క్లిప్ కూడా తయారు చేసి పెట్టాను.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. నేనైతే డైలీ వీడియోస్ అయితే పెడుతున్నానండి, చూడండి. Thank you.